ప్రకృతిని పులకరింపచేసేదే చైత్రం, మనల్ని పలకరించేదే మన స్నేహం, షడ్రుచుల కలబోత మన బంధం, అనుభూతులతో నిత్య నూతనం. మీ అందరికీ తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో షడ్రుచుల ఉగాది పచ్చడిని సరైన పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీని మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నానండి. అలాగే షడ్రుచుల ఉగాది పచ్చడికి మనం ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉగాది పచ్చడికి మనకు కావాల్సిన పదార్థాలు మామిడికాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే అరటిపండు ముక్కల్ని కూడా ఇదే విధంగా చక్కగా కట్ చేసుకోవాలి. అలాగే వేప పువ్వును చక్కగా ఇలా తుంచి పెట్టుకోవాలి. చక్కగా సాల్ట్ తీసుకోవాలి. అలాగే చక్కగా కొత్త బెల్లం మనం తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడికి మనకి ఐదు రుచులు అయ్యాయండి. ఆరవ రుచిగా కొత్త చింతపండు పులుసుని మనం తీసుకోవాలి. చక్కగా చింతపండుని నానబెట్టి దాంతో మనం ఈ విధంగా చిక్కని పులుసు తయారు చేసుకోవాలి. చూసారు కదా, మనకి పూర్తిగా ఆరు రుచులు ఉన్నాయండి. మనం అరటిపండు ముక్కలు వాడితే చెరుకు వాడకండి, చెరుకు వాడితే అరటిపండు ముక్కలు వాడకండి. మొత్తం ఏడు రుచులు అవ్వకూడదండి, ఆరు రుచులు అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, చక్కగా మనం మిగతావన్నీ వేయాల్సిన పదార్థాలే కంపల్సరిగా. ఈ చింతపండు పులుసులో మనకి బెల్లం బాగా కరిగే విధంగా కలుపుకోవాలి. తర్వాత అరటిపండు ముక్కల్ని వేసుకోవాలి. అలాగే చక్కగా వేప పువ్వు వేసుకోవాలి. అలాగే చక్కగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఉగాది పచ్చడిలో వేయాల్సిన పదార్థాలేనండి. అరటిపండు ముక్కలు వేస్తారా లేదా చెరుకు ముక్కలు వేస్తారా అన్నది మాత్రం మీ ఆప్షనల్ అనమాట. అలాగే సాల్ట్ చూసారు కదా, ఇవన్నీ వేసి మనం చక్కగా కలుపుకోవాలి. ఇందులో ఏంటేంటి ఉన్నాయంటే చక్కగా చింతపండు పులుసు ఉంది, బెల్లం ఉంది, అరటిపండు ముక్కలు ఉన్నాయి, వేప పువ్వు ఉంది, అలాగే సాల్ట్ వేసాం మనం ఇక్కడ. చూసారు కదా, చెరుకు ముక్క మాత్రం మీ ఆప్షనల్ అండి. మొత్తం మనకి ఆరు రుచులు ఉండేలా చూసుకోండి. అలాగే చింతపండు రసంలో కూడా మనం చక్కగా అన్నీ కలుపుతున్నాం. ఇప్పుడు మొత్తం ఆరు రుచులు అయ్యాయి. ఇప్పుడు దీన్ని మనం చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టి అప్పుడు ఇంటిల్లి పాది కూడా చక్కగా మొట్టమొదటిగా స్నానం చేసిన తర్వాత తయారు చేసుకునే ఉగాది పచ్చడిని నైవేద్యం పెట్టి ఉగాది పచ్చడి చక్కగా తీసుకున్న తర్వాతే మిగతావన్నీ తీసుకోవాలండి. చూసారు కదా.